Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం ఆరు వందల పీఓ పోస్టులకు సంబంధించి ఎస్బీఐ అయితే మనకు నోటిఫికేషన్ అయితే రా రిలీజ్ చేసిందనమాట. ఏదైనా డిగ్రీతో ఈ జాబ్కి అయితే పోటీ పడవచ్చు. మూడు దశల ఎంపిక ప్రక్రియ అనేది ఉంటుంది. ఎంపిక అయితే ప్రారంభంలోనే బేసిక్ పే నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై ఉంటుంది అంటూ మనకైతే ఈ నోటిఫికేషన్ గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. క్రేజీ కొలువు బ్యాంక్ పీఓ అంటూ ఇచ్చారు. బ్యాంక్ ఉద్యోగాల్లో అత్యంత క్రేజీ కొలువు ప్రొబేషనరీ ఆఫీసర్ పీఓ. దేశంలోని ప్రముఖ ప్రభుత్వ రంగ bank State Bank of India probationary officer పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. జూనియర్ మేనేజ్మెంట్ స్కేల్ వన్ హోదాలో మొత్తం ఆరు వందల పీఓ పోస్టులకు నియామక ప్రక్రియ చేపట్టనుంది. బ్యాచిలర్ డిగ్రీ మొదలు ప్రొఫెషనల్, టెక్నికల్ ఇలా అన్ని డిగ్రీల అభ్యర్థులు పోటీ పడేందుకు అర్హులే. ఈ నేపథ్యంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తాజాగా విడుదల చేసిన పీఓ నోటిఫికేషన్ వివరాలు, ఎంపిక ప్రక్రియ, పరీక్ష విధానం, సిలబస్ అంశాలు, ప్రిపరేషన్ తదితర వివరాలు ఈ విధంగా ఉన్నాయంటూ ఇవ్వడం అయితే జరిగింది. సో దీనిలో మొత్తంగా ఆరు వందల పోస్టులు ఉన్నాయి. ఎస్బీఐ తాజాగా విడుదల చేసిన నోటిఫికేషన్ ప్రకారం జూనియర్ మేనేజ్మెంట్ గ్రేడ్ వన్ హోదాలో ఆరు వందలు ప్రొబేషనర్ ప్రొబేషనరీ ఆఫీసర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. వీటిలో ఐదు వందల ఎనభై ఆరు పోస్టులను రెగ్యులర్ పోస్టులుగా, మరో పద్నాలుగు పోస్టులను బ్యాక్లాగ్ పోస్టులుగా పేర్కొంది. మొత్తంగా ఆరు వందల పోస్టులు అయితే ఉన్నాయి. సో దీనికి అర్హతలు చూసినట్లయితే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ముప్పైవ తేదీ నాటికి బ్యాచిలర్ డిగ్రీ అనేది ఉత్తీర్ణత అయి ఉండాలి. వయసు వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటవ తేదీ నాటికి ఇరవై ఒకటి నుంచి ముప్పై ఏళ్ళ మధ్యలో వయసు అనేది ఉండాలి. ఎస్సీ ఎస్టీ వర్గాలకు ఐదేళ్ళు, ఓబీసీ వర్గాలకు మూడేళ్ళు చొప్పున గరిష్ట వయో పరిమితిలో సడలింపు అనేది లభిస్తుందంటూ ఇచ్చారు. ఇక మూడు దశల ఎంపిక అనేది ఉంటుంది, సెలక్షన్ ప్రాసెస్ అనేది. సో దీనిలో చూస్తే ఎస్బీఐ పీఓ నియామక ప్రక్రియ phase one, phase two, phase three పేరిట మూడంచెల విధానంలో కొనసాగుతుందన్నమాట. ఫేజ్ వన్ దీనిలో ప్రిలిమినరీ పరీక్ష ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఫేజ్ టూలో మెయిన్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. ఇక ఫేజ్ త్రీలో ఇంటర్వ్యూ, గ్రూప్ ఎక్సర్సైజెస్ ప్రకారం ఈ పోస్టులకైతే సెలెక్ట్ చేస్తారనమాట. దీనికైతే వంద మార్కులకు ప్రిలిమ్స్ అనేది ఉంటుందంటే ఇచ్చారు. ఎంపిక ప్రక్రియలో తొలి దశ ఫేజ్ వన్గా పేర్కొనేటటువంటి ప్రిలిమినరీ పరీక్షను వంద మార్కులకు మూడు విభాగాల్లో నిర్వహిస్తారు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ దీనిలో ఫార్టీ దీనికి ఫార్టీ మార్క్స్, దీనిలో ఫార్టీ క్వశ్చన్స్ అనేది ఉంటాయన్నమాట. నలభై ప్రశ్నలకు నలభై మార్కులు అనేది ఉంటుంది. అదేవిధంగా క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్లో ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులకు, అదేవిధంగా రీజనింగ్ ఎబిలిటీ దీనిలో ముప్పై ప్రశ్నలకు ముప్పై మార్కులు అనేవి ఉంటాయన్నమాట. పరీక్ష సమయం ఒక గంట అనేది ఉంటుంది. పరీక్ష పూర్తిగా ఆన్లైన్ విధానంలోనే ఉంటుందన్నమాట ఎగ్జామ్ అనేది. ఇక మెయిన్ ఎగ్జామినేషన్ అనేది ఏ విధంగా ఉంటుందంటే ఎంపిక ప్రక్రియలో రెండో దశ మెయిన్ ఎగ్జామినేషన్ అనేది ఈ ప్ర ఈ పరీక్ష కూడా ఆబ్జెక్టివ్ విధానంలో ఆన్లైన్లో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్గా జరుగుతుందన్నమాట. ఫేజ్ వన్ ప్రిలిమినరీ పరీక్షలో చూపిన ప్రతిభ ఆధారంగా మొత్తం ఖాళీలను పరిగణలోకి తీసుకొని ఒక్కో పోస్టుకు పది మంది వన్ ఈస్ట్ టెన్ రేషియో ప్రకారం రెండో దశ మెయిన్కి అయితే ఎంపిక చేస్తారు. మెయిన్ పరీక్ష మొత్తం నూట డెబ్బై మార్క్ నూట డెబ్బై ప్రశ్నలు రెండు వందల మార్కులకైతే జరుగుతుందన్నమాట. ఇందులో రీజనింగ్ అండ్ కంప్యూటర్ ఆప్టిట్యూడ్ దీనిలో నలభై ప్రశ్నలు అరవై మార్కులకు ఉంటుంది. అదేవిధంగా data analysis and inter interpretation దీనిలో ముప్పై ప్రశ్నలకు అరవై మార్కులు ఉంటాయన్నమాట. జనరల్ ఎకానమీ, బ్యాంకింగ్ నాలెడ్జ్ దీనిలో అరవై ప్రశ్నలకు అరవై మార్కులు అనేవి ఉంటాయి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ దీనిలో నలభై ప్రశ్నలకు ఇరవై మార్కుల పరీక్ష అనేది నిర్వహిస్తారు. పరీక్ష ఎగ్జామినేషన్ టైం వచ్చేసి మూడు గంటలు అనమాట. ఇక ఫేజ్ టూలోనే డిస్క్రిప్టివ్ టెస్ట్ అంటూ ఇచ్చారు. ఫేజ్ టూ మెయిన్లో భాగంగానే ఆబ్జెక్టివ్ టెస్ట్తో పాటు మరో యాభై మార్కులకు డి డిస్క్రిప్టివ్ టెస్టును నిర్వహిస్తారనమాట. ఇందులో communication skills, email, reports, situation analysis and precise writing అనే అంశాలు అనేవి ఉంటాయన్నమాట. అభ్యర్థులకు ఇచ్చిన అంశంపై ముప్పై నిమిషాల వ్యవధిలో కంప్యూటర్ ఆధారంగా తమ సమాధానాన్ని అయితే రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా తుది దశ సైకోమెట్రిక్ టెస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఎంపిక ప్రక్రియలో తుది దశ అంటే ఫేజ్ త్రీలో సైకోమెట్రిక్ టెస్ట్ అనేది ఉంటుంది. ఇందులో గ్రూప్ ఎక్సర్సైజ్ ఇంటర్వ్యూలను నిర్వహిస్తారనమాట. మెయిన్లో పొందినటువంటి మార్కుల ఆధారంగా ఒక్కో పోస్టుకు ముగ్గురిని ఎంపిక చేయడం అయితే జరుగుతుంది వన్ is to three రేషియోలో. తుది దశకు ఎంపిక చేస్తారు. దీనిలో మొత్తం యాభై మార్కులకు నిర్వహించే చివరి దశ ఎంపిక ప్రక్రియలో గ్రూప్ ఎక్సర్సైజ్ ట్వంటీ ట్వంటీ మార్కులు, పర్సనల్ ఇంటర్వ్యూకు ముప్పై మార్కులు అనేవి ఉంటాయి. సో ఈ విధంగా ఫిఫ్టీ మార్క్స్కి అయితే ఉంటుందన్నమాట.
నెక్స్ట్ గ్రూప్ ఎక్సర్సైజ్, ఈ దశకు ఎంపికైనటువంటి అభ్యర్థులను బృందాలుగా ఏర్పాటు చేస్తారనమాట. ఒక్కో బృందంలో ఒక్కో గ్రూప్లో గరిష్టంగా ఐదుగురు అభ్యర్థులు ఉండేలా చూస్తారు. వీరికి నిర్దిష్టంగా ఒక అంశాన్ని పేర్కొని దానికి సం దానికి అభ్యర్థుల అభిప్రాయం లేదా సమాధానాన్ని అడుగుతారనమాట. అభ్యర్థుల్లోని సామాజిక అంశాలపై అవగాహన, టీమ్ స్కిల్స్ వంటి వాటిని పరిశీలిస్తారు. దీనిలో పర్సనల్ ఇంటర్వ్యూ అనేది గ్రూప్ ఎక్సర్సైజ్లో చూపిన ప్రతిభ ఆధారంగా పర్సనల్ ఇంటర్వ్యూ అనేది ఉంటుందన్నమాట. ఇందులో అభ్యర్థులకున్న బ్యాంకింగ్ నాలెడ్జ్, బ్యాంకింగ్ రంగంలో కెరీర్పై ఉన్నటువంటి ఆసక్తి, నాయకత్వ లక్షణాలను పరిశీలిస్తారు అంటూ ఇచ్చారు. సో దీనిలో తుది ఎంపికలో వెయిటేజ్ విధానం చూసినట్లయితే రెండవ దశ మెయిన్, చివరి దశ ఫేజ్ త్రీ పర్సనల్ ఇంటర్వ్యూ, ఇంకా గ్రూప్ ఎక్సర్సైజుల్లో చూపిన ప్రతిభ ఆధారంగా నిర్దిష్ట అర్హత మార్కులను, ఖాళీలను, రిజర్వేషన్ తదితర అంశాలను పరిగణలోకి తీసుకుని తుది విజేతలను నిర్ణయిస్తారు. ఈ జాబితాలో నిలిస్తే ఎస్బీఐలో పీఓగా కొలువుదీరినట్టే. తుది విజేతల ఎంపికలో ఎస్బీఐ వెయిటేజీ విధానాన్ని అనుసరిస్తోంది. అయితే మెయిన్లో పొందిన మార్కులకు డెబ్బై ఐదు శాతం, చివరి దశలోని గ్రూప్ డిస్కషన్, పర్సనల్ ఇంటర్వ్యూలో చూపిన ప్రతిభకు ఇరవై ఐదు శాతం వెయిటేజీ ఇస్తోంది. ఇలా మొత్తం వంద శాతానికి అభ్యర్థులు పొందిన మార్కులను క్రోడీకరించి తుది విజేతలను నిర్ణయిస్తుంది అంటూ కూడా ఇచ్చారు. అదేవిధంగా సీజీఎం చైర్పర్సన్ స్థాయికి సైతం చేరుకోవచ్చు అంటూ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా రాత పరీక్షలో రాణించేలా అంటూ ఇచ్చారు. పీఓ పోస్టుల ఎంపిక ప్రక్రియలో విజయం సాధించాలంటే దరఖాస్తు సమయం నుంచే ప్రిపరేషన్ను వ్యూహాత్మకంగా సాగించాలి అంటూ ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనకి రీజనింగ్ ఈ విభాగంలో రాణించేందుకు ప్రాక్టీస్కు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలి. విశ్లేషణ సామర్థ్యం, తార్కికత్వం పెంచుకునే విధంగా కృషి చేయాలి. Series analogy, coding, decoding, directions, blood relations, rankings, seating arrangements అంశాలపై పట్టు సాధించాలి అంటూ ఇచ్చారు. అదేవిధంగా డేటా అనాలిసిస్ అండ్ ఇంటర్ప్రిటేషన్ ఇందులో రాణించడానికి క్యాలిక్యులేషన్ స్కిల్స్ను పెంచుకోవాలి అంటూ కూడా దీనికి సంబంధించి అయితే సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. General economy general economy banking knowledge ఉండాలి అంటూ ఇచ్చారు. లాంగ్వే ఇంగ్లీష్ లాంగ్వేజ్ దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టాలి అంటూ కూడా ఇచ్చారు. Quantitative aptitude, group exercise, personal interview అనేది ఉంటుంది అంటూ కూడా ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీనికి సంబంధించిన ముఖ్య సమాచారం చూస్తే దరఖాస్తు విధానం వచ్చేసి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు జనవరి పదహారవ తేదీ. ఇక ప్రిలిమినరీ పరీక్ష ఆన్లైన్ విధానంలో రెండు వేల ఇరవై ఐదు మార్చి ఎనిమిది పదిహేనవ తేదీలో ఉంటుంది. మెయిన్ ఎగ్జామినేషన్ తేదీలో వచ్చేసి ఏప్రిల్ లేదా మే నెలలో అయితే ఉంటాయన్నమాట. సైకోమెట్రిక్ టెస్ట్ వచ్చేసి మే లేదా జూన్లో ఉంటుంది. దీనికి సంబంధించి వెబ్సైట్ చూస్తే bank dot in bank dot S B I. So ఈ విధంగా ఇక్కడైతే వెబ్సైట్కి సంబంధించినటువంటి లింక్ అయితే ఉంది. దీని ద్వారా దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే క్రేజీ కొలువు బ్యాంక్ పీఓ ఆరు వందల పీఓ పోస్టులకు ఎస్బీఐ నోటిఫికేషన్. ఏదైనా డిగ్రీతో పోటీ పడవచ్చు. మూడు దశల ఎంపిక ప్రక్రియ. ఎంపిక అయితే ప్రారంభంలోనే బేసిక్ పే నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై అంటూ రావడం అయితే జరిగింది. సో వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. Thank you.